నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై సంవత్సరాలుగా కువైట్ ప్రభుత్వం చే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో అద్భుతమైన ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ భయం భయంగా బ్రతికిన రోజులు అన్నీ అందరికీ గుర్తు ఉండి ఉంటాయి. ఎందుకంటే కరోనా సమయంలో మనం చూసుకుంటే లాక్డౌన్ ప్రకటించారు. అలాగే అప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం ముఖ్యంగా బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో పనులు లేక, తిండి లేక, సరైన సమయానికి నిద్ర కూడా లేకుండా భయం భయంతో బ్రతికారు. ఇళ్లల్లో పనిచేసే వారి పరిస్థితి కొద్దిగా మెరుగ్గా ఉందని చెప్పుకోవచ్చు. ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయో ఆయా ప్రాంతాలను అయితే లాక్డౌన్ చేసేసి బయటికి రాకుండా చేయడంతో చాలామంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే తాజాగా మనం చూసుకుంటే ఐదు సంవత్సరాల క్రిందట పంజా విసిరిన కరోనా మనం చూసుకుంటే మళ్ళీ మరొకసారి పంజా విసురుతూ ఉంది. ప్రస్తుతం కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళేవారు, ఇండియా నుంచి కువైట్కు వచ్చేవారు, గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకు వెళ్ళేవారు, ఇండియా నుంచి గల్ఫ్ దేశాలకు వచ్చేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా రెండు వేల ఇరవైలో ఓ పీడకలలా ప్రజల్ని వణికించిన కరోనా ఇప్పుడు మళ్ళీ మొదలయ్యింది. ప్రస్తుతం భారతదేశంలో రెండు వందల యాభై ఏడు యాక్టివ్ కేసులు ఉన్నాయని చెప్పి కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అయితే పరిస్థితి ప్రస్తుతం అదుపులోనే ఉందని, ఎవరూ భయపడవలసిన అవసరం లేదని పేర్కొంది. గత కొన్ని వారాలుగా సింగపూర్, హాంకాంగ్లో కేసులు పెరుగుతూ ఉండడంతో అప్రమత్తమయ్యామని ఆరోగ్య మంత్రిత్వ శాఖ వివరించింది. భారతదేశంలో ప్రస్తుతం ఉన్న కేసులన్నీ స్వల్ప తీవ్రతతోనే ఉన్నాయని తెలిపింది. కాబట్టి ముఖ్యంగా ఇక జూన్ నెల వస్తుంది కాబట్టి చాలామంది స్కూళ్ళు మూసివేయడంతో అయితే చాలామంది ఇండియాకు వస్తూ ఉంటారు. అటువంటి వారు ఆరోగ్య జాగ్రత్తలు అయితే పాటించండి అన్న. ఎందుకంటే కానీ మనం విమానంలో ప్రయాణించేటప్పుడు వివిధ దేశాల నుంచి కువైట్లోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి విమానం ఎక్కుతూ ఉంటారు కాబట్టి అటువంటప్పుడు మనం ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రెండు మూడు సంవత్సరాలు మనం పనిచేసిన తర్వాత మన యొక్క కుటుంబాన్ని కలిసేందుకు వెళ్ళేటప్పుడు మనం ఆరోగ్యంగా సురక్షితంగా ఉండాలి. అదే సమయంలో సంతోషంగా ఆనందంగా మన యొక్క కుటుంబ సభ్యులను కలుసుకోవాలి. కాబట్టి అందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కరోనా సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నామో అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఎవరూ భయపడవలసిన అవసరం లేదు, కాస్త జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఆరోగ్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.